హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 23వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ప్రతిఘటిస్తూ ఉంది జాహ్నవి బలంగా. అంజమ్మ చిరాగ్గా వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా శేషగిరి. అంతే, పై ప్రాణాలు పైనే పోయాయి. అతని కళ్ళు నిప్పు కణాలలో కోపంతో ఎర్రగా భయంకరంగా ఉన్నాయి. ఎవరో వచ్చి జాహ్నవిని అని అనబోతున్న అంజమ్మను చంప పగలగొట్టి ఒక నెట్టు నెట్టాడు శేషగిరి పిచ్చ కోపంతో. అంజమ్మ గట్టు మీద నుండి వెళ్ళి కింద ఒక రాయి మీద పడిపోయింది. జాహ్నవి ఒంటి మీద టవల్ పట్టుకుని లాగుతున్నాడు. జరిగే గొడవ కూడా గమనించని మూర్ఖుడు వాసు. అక్కడున్న రోకలి బండ తీసుకున్నాడు శేషగిరి. వాడు భుజంపై ఒక్కటి వేశాడు బలంగా శేషగిరి. భయంతో వణికిపోతూ చూస్తూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. వాసు జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చాడు శేషగిరి. వాడిని రోకలి బండ పెట్టి కాళ్ళ మధ్య ఒక్కటే తన్ను తన్నాడు శేషగిరి. భయంతో బాధతో గిలగిల్లాడాడు వాసు. ఎవడ్రా నువ్వు, ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చి మా బిడ్డపై పడతావు అని గట్టిగా వాడు జుట్టు పట్టుకునేసరికి అసలు విషయాలు మొత్తం చెప్పాడు వాసు. భయంతో తప్పించుకుని పరిగెత్తాడు వాసు. అప్పుడే అటుగా వస్తున్న సిటీ బస్ ఎక్కి తమ పల్లెటూరు వెళ్ళిపోయాడు. అందరికన్నా భయంకరమైనది నా భార్య అని ఆలోచిస్తూ అంజమ్మ దగ్గరకు వెళ్ళాడు. స్పృహ తప్పి ఉంది కాబట్టి అంజమ్మ బతికిపోయింది, లేకుంటే అక్కడికక్కడే చచ్చిపోయేది. సముద్రం మీదకు వెళ్దామని బోటు ఎక్కిన తర్వాత ఆ బోటులో ఉన్న వేరే మంత్రసాని దగ్గరుండే ఒక అమ్మాయి అంజమ్మకు కడుపు పోయే నాటు మందు ఇచ్చానని 10 రోజుల కిందటన్న విషయం చెప్పింది. అలా ఎందుకు తీసుకుంది అని అడిగాడు శేషగిరి. ఏమో, ఎవరికి చెప్పొద్దన్నది, కానీ దాని తోడుకోడలికి కడుపు వచ్చిందంట అని చెప్పేసింది ముసలి మంత్రసాని. అంతే. శేషగిరి కోపంతో పడవ నుండి దూకి గట్టుకొచ్చేశాడు. భార్యను చంపేయాలన్నంత కోపంతో వచ్చిన శేషగిరికి భయంతో వణికిపోతున్న జాహ్నవి ఆమెను పశువుల లోనికి తీసుకువెళ్తున్న వాసును చూసి అక్కడ జరిగేది అర్థం చేసుకున్నాడు. అంతలోనే దాన్ని లోపలకు తీసుకువెళ్ళి తలుపు వెయ్యి, అందరూ వస్తారని అన్న భార్య మాటకు కాలరుద్రుడైపోయాడు శేషగిరి. కోపంతో ఊగిపోయాడు. బట్టలు కట్టుకుని గజగజా వణికిపోతూ లోన భయపడిపోతున్నట్టు జుట్టు విరబోసుకుని కూర్చుని ఉంది జాహ్నవి. ఏం చేస్తుందా జాహ్నవి అంటూ లోపలికి చూశాడు శేషగిరి. శేషగిరి వైపు భయం భయంగా చూస్తూ వెనక్కి వెనక్కి జరిగిపోయింది జాహ్నవి. భయపడకమ్మా, ఇక నీకు ఏ భయము లేదు అని చెబుతున్న శేషగిరి వైపు కూడా భయంగా చూస్తూ ఉండిపోయింది జాహ్నవి. తలుపు వేసుకోవాలంటే పాము ఎట్నుండైనా వస్తుందేమో అని భయమేస్తుంది, తలుపు తీస్తే ఎవరిని చూసినా భయమేస్తుందంటూ ఏడుస్తూ ఉన్న జాహ్నవిని చూసి అయ్యో అని తల పట్టుకుని కూర్చున్నాడు శేషగిరి. భార్యను లేపాడు. ఆమె స్పృహలో లేదు. నాడి కొట్టుకుంటూనే ఉంది. ఇంతలో అక్కడకు మంత్రసాని వచ్చింది. ఆశ్చర్యంగా చూశాడు శేషగిరి అంజమ్మ విషయంలో ఏదో అనుమానంగా ఉంది అని. మీ అమ్మ వెళ్ళి చూసి రమ్మంటే నేను వచ్చానన్నది మంత్రసాని. కళ్ళు తిరిగి పడిపోయింది, స్పృహలో లేదన్నాడు శేషగిరి. అంజమ్మకు ఆకుపసరు వాసన చూపించేసరికి కళ్ళు తెరిచింది. భయంకరమైన నొప్పితో అల్లాడిపోతున్నానంటూ పొట్ట పట్టుకుని మెలికలు తిరిగింది అంజమ్మ. నాడి పట్టుకుని చూసి నెల తప్పావు, కానీ అంటూ ఎలా చెప్పాలో తెలియడం లేదు. మీ ఇంట్లోనే ఎందుకు ఇలా జరుగుతున్నాయో నాకు అర్థం కావడం లేదు. పడిపోయావా కింద గాని అంటూ అడిగింది మంత్రసాని. అవును, ఈ రాయి మీద పడ్డానంటూ చూపించింది అంజమ్మ. కడుపు పోయిందంటూ అంజమ్మను పైకి లేపి కూర్చోపెట్టింది మంత్రసాని. నొప్పికి గిలగిలా తన్నుకుంది అంజమ్మ. ఇంతలో ఎవరో చెప్పగా వీర్లంకమ్మ పరుగున వచ్చింది. మంత్రసాని చెప్పిన మాట విని అలాగే కూర్చోపోయింది. ఎందుకు ఇలా జరుగుతుందని గుండె పట్టుకుని అలాగే ఒరిగిపోయింది వీర్లంకమ్మ. అంజమ్మ 4 రోజుల కిందట అనుమానమైన విషయం చెప్పింది. శుభవార్త చెప్పిందని ఎంతో సంతోషంగా ఉంది వీర్లంకమ్మ. మంత్రసాని ఊళ్ళో లేకపోయేసరికి ఈ రోజు వచ్చిందని తెలిసి ఆమెకు చెప్పింది. ఇంతలోనే ఇలా ఎలా జరిగిపోయింది, నా వంశం నేను పోతే గాని నిలబడదా అనుకుంటూ గుండె పట్టుకుని నా చిన్న కోడల్ని పిలువు శేషు అని పిలిచింది వీర్లంకమ్మ. పిలవడానికి వెళ్ళిన శేషగిరిని చూస్తూ వణికిపోతూ ఉంది జాహ్నవి. ఒకసారి రామ్మ, అమ్మ రమ్మంటుంది, అమ్మా రా అన్నాడు శేషగిరి ఏడుస్తూ. ఏడుస్తున్న శేషగిరిని చూసి మరింత భయపడిపోయింది జాహ్నవి. బయట జరిగిన గొడవ అంతా విన్నది. ఆమెకు ఎవరిని నమ్మాలో ఆ సమయంలో ఎవరిని నమ్మకూడదో ఏమీ తెలియలేదు. మెదడు మొద్దుబారిపోయినట్టు అయిపోయింది భయంతో. వీధి తలుపుల వైపు చూస్తూ ఉంది జగపతి కోసం. మంత్రసాని తనకు తెలిసిన ఆకులు కంచెపై వీధి తలుపు వైపు చూస్తూ ఉంది జగపతి కోసం. మంత్రసాని తనకు తెలిసిన ఆకులు కంచెపై ఉండేసరికి తీసుకుని పసరు తీసుకొచ్చింది వేగంగా. వీర్లంకమ్మ ఏమీ ఆలోచించకు, నీ వంశం నిలబడుతుంది. పెద్ద కోడలికి అంత ప్రమాదం ఏమీ లేదు, ఇవి తాగంటూ నిదానంగా తాగించింది మంత్రసాని. అంజమ్మ నొప్పితో అల్లాడిపోతూ భర్తను చూసి భయంతో వణికిపోతూ నా జీవితం ఇక పోయినట్టే అని ఆలోచిస్తూ ఉంది. అంజమ్మ గట్టు మీద కూర్చుని ఉంటే నెత్తురుదారులు కిందకు పారాయి. గుట్టుక వేయబోయిన వీర్లంకమ్మ దృశ్యం చూసి అలాగే పడిపోయింది. అమ్మా అంటూ అరుస్తూ ఉన్నాడు శేషగిరి. అంజమ్మ తన తప్పు తెలుసుకుని ఏడుస్తూ తల గోడకేసి కొట్టుకుంటుంది. లోపల జాహ్నవి అందరి ఏడుపులు వింటూ అమ్మా అమ్మ పాము కాటేసింది ఎవరినో అని అరుస్తూ భయపడిపోతూ ఉంది. ఆమె అరుపు బయటకు వినపడడం లేదు. లోపలే కుమిలిపోతూ ఉంది జాహ్నవి. అక్కడున్న దేవుడి పటం వైపు చూస్తూ ఉంది. శివుడు మెడలో పామును చూసి కూడా చిన్న పిల్లలా భయపడిపోతూ ఉంది జాహ్నవి. అత్తయ్య చనిపోయిందా అంటూ అడుగుతుంది అంజమ్మ మంత్రసానిని ఏడుస్తూ. కాస్త తట్టుకునేది. నీకు జరిగిన విషయం చూసింది కల్లారా. ఆమె కనుసూపు చిన్న కొడుకు గదివైపు నిలిచిపోయింది. ప్రాణం వదిలేసింది.
అమ్మా అంటూ ఏడుస్తూ ఉన్నాడు శేషగిరి. చుట్టుపక్కల వాళ్ళు తెలుసుకుని వీర్లంకమ్మ చనిపోయిందని చెప్పేసరికి అందరూ వచ్చేశారు. వస్తున్న వారిలో మగవాళ్ళను చూసి జాహ్నవి గజగజా వణికిపోతూ ఉంది. మంచం కిందకు జరిగిపోతూ ఉంది భయముతో. అమ్మా నాకు భయం వేస్తుంది, నన్ను తీసుకెళ్ళి, ఇక్కడ ఏం జరుగుతుందో, ఎవరు చంపేశారో తెలీదు, ఆడవాళ్ళను చంపేస్తారు, అందరూ నన్ను చంపేయాలనుకుంటున్నారు, ఆయన కూడా లేరు అంటూ వణికిపోతుంది జాహ్నవి. అత్త చచ్చినా గాని తోడుకోడలికి ఇంత పని జరిగినా గాని చిన్న కోడలు గది లోపల నుండి రాలేదు, కటికి ముఖంది అని చెప్పుకుంటున్నారు వచ్చిన వాళ్ళు. లేదమ్మా, ఆ అమ్మాయి భయపడిపోయిందని చెప్పాడు ఏడుస్తూ శేషగిరి. చిన్న వయసు కదా, నిజమే అయ్యుంటుంది అనుకున్నారు కొందరు. పైకి లేవలేని పరిస్థితిలో విపరీతంగా బ్లీడింగ్ అయిపోతుంది అంజమ్మకు. మందు తాగిస్తూనే ఉన్నది మంత్రసాని అంజమ్మకు. అంజమ్మకి ఇంకా పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పేసింది ఆమెను పరీక్షించి మంత్రసాని. తల అక్కడున్న దూలానికి కొట్టుకుని ఏడుస్తూ ఉంది అంజమ్మ. బయటకు వచ్చి కూర్చుంటావా అంటూ ఒక ముసలమ్మ లోనికి వెళ్ళింది. రావద్దు, ఎవరు మీరు రావద్దు, నన్ను చంపాలని వచ్చారు కదా మీరు, నేనెవరికి కనిపించను, మీరు నన్ను చంపొద్దంటూ అరుస్తున్న జాహ్నవిని చూసి మంత్రసాని ఎందుకలా భయపడిందని శేషగిరిని అడిగింది. ఇంతలో గంగవ్వ మంగవ్వ వచ్చారు. ఏం జరిగిందని. వీర్లంకమ్మ ఎలా చనిపోయింది, ఎలా జరిగిందిరా, కొట్టుకాడు కూర్చుని ఇప్పటిదాకా పెద్ద కోడలు శుభవార్త చెబుతుంది, మీకు లడ్డూలు పెడతానని చెప్పింది, ఆ తర్వాత చిన్న కోడలు కూడా చెబుతుంది శుభవార్త అంటూ తెగ మురిసిపోతుంది. ముందే కొట్టుకొచ్చిన పిల్లలకు పప్పు బెల్లాలు పెట్టిందంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు గంగవ్వ మంగవ్వ. పట్నంలో సరుకులన్నీ కట్టించుకుని ఎడ్ల బండి మీద బయలుదేరాడు జగపతి. సుందరం ఇద్దరు కుర్రాలతో బండిని అడ్డగించారు. జగపతి కోపంగా అలాగే చూస్తూ ఉన్నాడు. జగపతి అలాగే చూస్తున్నాడు కోపంగా సుందరం వైపు. బండి నడిపే అబ్బాయి, ఎవరు మీరు, అడ్డం తప్పుకోండి అన్నాడు. నోరు మూసుకో నువ్వు, నువ్వు దిగిరా అంటూ కిందకు అంటూ జగపతిని చూస్తూ కయ్యానికి కాలు దువ్వాడు సుందరం. అరబుక్కల్లా చచ్చారు ముగ్గురు, మిమ్మల్ని చూస్తే ఎవరికి భయం రా అంటూ కిందకు దిగాడు జగపతి. సుందరంతో వచ్చిన వాళ్ళు ఇద్దరు కత్తులు తీశారు బయటకు. వాళ్ళని చూసిన బండి సోముడు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు జగపతి, వెంటనే వాళ్ళ మీదకు వెళ్ళకు, ఇదిగో అంటూ ఎడ్లను బాదే చండ్రకోలిచ్చాడు, జాగ్రత్త అంటూ చెప్పాడు సోముడు. ఇద్దరు కత్తులతో జగపతి మీదకు వచ్చేసరికి చాలా సంతోషంగా చూస్తున్నాడు సుందరం. బండి సోముడు బండిలో ఉన్న కొబ్బరికాయ తీసి విసరు కొట్టాడు సుందరం ముఖం మీద. వాడికి తగిలి అబ్బా అంటూ పక్కకి తూలిపడ్డాడు. బాగా జరిగింది. జగపతి తన చేతిలో ఉన్న చండ్రకోలు గురి చూసి తిప్పుతూ ఇద్దరి చేతుల్లో ఉన్న కత్తులు కింద పడేలా కొట్టాడు. అంతే, బండి సోముడు కొబ్బరికాయలతో గురి చూసి వారికి తగిలేలా కొడుతుంటే చండ్రకోలతో వారి ఒళ్ళంతా వాతలు తేలేలా వాయించేశాడు జగపతి. కొబ్బరికాయల దెబ్బలకి చండ్రకోల దెబ్బలకి వాళ్ళు, ఒరే వెర్రి సచ్చినోడా, చేతకాని వాడు వాడిని చిత్తుగా తన్నవచ్చని చెప్పావు, నీ మాటలు నమ్మి వచ్చా ముళ్ళంత వాతం తేలిపోయింది, ఎక్కడైనా కనిపించరా సుందరం, నీ కాలు మేమే విరగ్గొడతామని పరిగెత్తారు ఇద్దరు.
సుందరాన్ని పట్టుకున్నాడు జగపతి. ఎంత ధైర్యం ఉంటే నా భార్య మీదే చెయ్యి వేస్తావా అంటూ సోముడు ఇలారా అని పిలిచి సుందరాన్ని పడుకోబెట్టి వాడి రెండు చేతులు కదలకుండా పట్టుకున్నాడు సోముడు జగపతి చెప్పినట్టుగా. అక్కడున్న పెద్ద కొండరాయి చేతుల మీద వేశాడు జగపతి. నా జోలికి మరొకసారి వచ్చావంటే ఈసారి ఇదే రాయితో నీ తల పగల కొడతాను అని చెప్పాడు జగపతి చాలా కోపంగా. వాడు అలా ఏడుస్తూ భయంకరంగా దారికి అడ్డంగా పడుకుని ఉండగానే ఎడ్ల బండి ఎక్కించి వాడిని తొక్కుతూ వెళ్ళిపోయారు జగపతి సోముడు. ఇంతలో గుర్రబండి సీనప్ప ఎదురొచ్చాడు. జగ్గు, చాలా బాధాకరమైన విషయం రా, ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటున్నాడు. ఏమైందిరా సీనప్ప అంటూ జగపతి అడిగాడు కంగారుగా. మీ అమ్మ చనిపోయిందిరా అని చెప్పాడు బాధగా సీనప్ప. ఎలా అంటూ బాధపడుతూ గుర్రబండిలో ఎక్కి వెళ్ళిపోయాడు జగపతి. సీనప్ప బండి వెనకే పోనిచ్చాడు సోముడు. ఎదురింటి బామ్మగారికి విషయం తెలిసింది. ఎప్పుడూ ఎవరి గుమ్మం తొక్కని ఆమె వీర్లంకమ్మని చూడటానికి వచ్చింది. అందరూ దూరం జరిగారు. ఆమె గుడిలో పూజారిలా అన్ని పూజలు చేస్తుంది అన్న భయం. పంతులు గారిలాగా చూస్తారు ఆమెను. ఎలా జరిగింది అంటూ అడిగారు బామ్మగారు. జరిగిన విషయం చెప్పింది మంత్రసాని. అంజమ్మ వైపు కోపంగా చూసింది బామ్మగారు. చెరపకురా చెడేవన్న సామెత ఊరికే పెట్టలేదు, మీలాంటి వాళ్ళ వల్లే పెట్టారు అని. జాహ్నవి ఏది అంటూ అడిగింది శేషగిరిని. లోపలే ఉండిపోయిందమ్మా బిడ్డ అంటూ తల్లి శవం వైపు చూస్తూ ఏడుస్తూ బాధపడ్డాడు శేషగిరి. మీ తమ్ముడు రాలేదు ఇంకా అని అడిగారు బామ్మగారు. గుర్రబండి సీనప్ప వెళ్ళాడు, తొందరగానే వస్తారని చెప్పాడు ఏడుస్తూ శేషగిరి. రెండు జరిగిన ఘోరాలు చూసి అక్కడ చుట్టూ మూగిన వారంతా అంజమ్మను జాగ్రత్తగా మంత్రసాని చెప్పినట్టుగా పడుకోపెట్టారు మంచం మీద. బామ్మగారు జాహ్నవి గదిలోకి వెళ్ళబోతుంటే వద్దు రావద్దు, నన్ను చంపొద్దు ఎవరు, మా ఆయన వచ్చాకే నేను వెళ్తాను అంటూ పెద్దగా ఏడుస్తూ ఉంది జాహ్నవి. జాహ్నవి అంటూ పెద్దగా పిలిచారు బామ్మగారు. బామ్మ అంటూ ఏడ్చేసింది జాహ్నవి. వెక్కి వెక్కి ఏడుస్తున్న జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపోయారు బామ్మగారు. మడిలేని ఇంట్లోకి అడిగి పెట్టని బామ్మగారు జాహ్నవి కోసం ఆ ఇంట్లోకి వెళ్ళింది. చెంపల మీద దెబ్బలేమిటి, ఎవరు కొట్టారమ్మా నిన్ను అంటూ అడిగారు బామ్మగారు. పెద్దగా ఏడుస్తూ ఉంది జాహ్నవి. పాము వచ్చింది, నాకు భయం వేసింది, బయట ఎవరినో పాము కరిచింది, చచ్చిపోయారంటూ ఏడుస్తుంది జాహ్నవి. ఏం మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడే మాటలకు అర్థమే లేదు, పాము ఎక్కడుందన్నారు బామ్మగారు. అదిగో పాము అంటే అదే అని శివుడి మెడలో పాము చూపించింది జాహ్నవి. ఏదో జరిగింది, భయపడిపోయిందంటూ జాహ్నవి వైపు చూస్తున్న బామ్మగారికి ఆమె చెంపల మీద దెబ్బలు, మెడ మీద గోల గుర్తులు కనిపించాయి. జాహ్నవి అంటూ చేయి పట్టుకున్నారు బామ్మగారు. గజగజ వణికిపోతూ ఉంది జాహ్నవి. ఏం జరిగింది జాహ్నవి అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నారు బామ్మగారు. మిమ్మల్ని చూస్తున్నా కూడా నాకు భయంగా ఉంది, ఎందుకో తెలియదు బామ్మ అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. అమ్మాయి మీద ఏదో అఘాయిత్యం మళ్ళీ జరగబోయింది, లేకుంటే ఈ దెబ్బలు, ఈ భయం ఇవన్నీ చూస్తుంటే అని ఆలోచనలో పడ్డారు బామ్మగారు. తన దగ్గరున్న సింధూరం తీసి జాహ్నవి నొసటిన పెట్టారు బామ్మగారు. శేషగిరి కబురు పెట్టేసరికి సీతయ్య, శివయ్య దంపతులు వచ్చారు. ఎలా జరిగింది అంటూ అడుగుతున్నారు బాధగా. అన్నీ మాట్లాడుకున్నాక శవాన్ని కింద పడుకోబెట్టాలంటూ అక్కడ జరగవలసిన కార్యక్రమాలన్నీ చూడమని చెప్పారు శివయ్య దంపతులు. వీర్లంకమ్మని పడుకోబెట్టి ఆమె తల దగ్గర దీపం వెలిగించాడు శేషగిరి. పెద్ద కోడలు కదలలేని పరిస్థితిలో ఉంది. చిన్న కోడలు మన మతిలో లేదు. తప్పేదేముంది నీకు, అన్నీ నువ్వే చెయ్యరా శేషు అని చెబుతున్నారు పెద్దలు. ఏమైంది జాహ్నవికి అంటూ భయపడ్డారు సీతమ్మ, శివయ్య దంపతులు. జాహ్నవి దగ్గరికి వెళ్ళేసరికి అమ్మా అంటూ భయపడుతూ ఏడుస్తూ ఉంది జాను. ఏదో అడవిలో జంతువుల మధ్య ఉన్నట్టు బిక్కుబిక్కుగా భయంగా చూస్తుంది జాహ్నవి తల్లి వైపు. జాహ్నవి ముఖం మీద కందిపోయిన దెబ్బలు, మెడ మీద గోరుగుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి తెల్లటి శరీరం మీద. సీతమ్మ జాహ్నవి చెంగు జుట్టు కప్పింది కనబడకుండా. ఎందుకు భయపడుతున్నావు అన్నది గౌరమ్మ. నన్ను చంపేస్తారా పెద్దమ్మ, మా ఆయన వస్తే నేను ఎటైనా వెళ్ళిపోతానంటుంది తప్ప తల్లి పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారన్న ధ్యాస కూడా పెద్దగా పట్టలేదు జానుకి. ఆమె మనసులో ఆమెను రక్షించేవాడు భర్త తప్పితే ఎవరూ లేరన్న విషయం బలంగా నాటుకుపోయింది. ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. నలుగురు ద్వారా విషయం తెలిసిన సుబ్బలక్ష్మి అందరూ అనుమానిస్తారని ఏడుస్తూ వచ్చింది. అయ్యో అత్తమ్మ ఎలా పోయావు అంటూ ఏడుస్తూ ఉంది శవం దగ్గర. అంజమ్మను చూస్తూ ఏమైంది అన్నట్టు కన్ను గిల్లింది. అంజమ్మ సిగ్గుతో బాధతో తల తిప్పుకుంది. మళ్ళీ పసరు మందు తాగించింది మంత్రసాని. విషయం అర్థమైంది జనాలు చెప్పుకుంటుంటే సుబ్బలక్ష్మికి. సుబ్బలక్ష్మి వైపు చాలా కోపంగా చూస్తున్నాడు శేషగిరి. శేషగిరి చూపులను చూసి ఏంటి అలా చూస్తున్నారని భయంతో పక్కకు వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. ఇంతలో జగపతి వచ్చాడు. తల్లి శవం చూసి అల్లాడిపోయాడు. అన్నయ్య ఎలా జరిగిందంటూ అడిగాడు. జగపతి వచ్చేసరికి జాహ్నవి తల్లి ఒడిలో పడుకుని ఉంది. బామ్మగారు తన ఇంటికి వెళ్ళిపోయారు అప్పుడే. గుండె నొప్పి వచ్చింది మీ వదినకు గర్భస్రావం అయ్యేసరికి చూసి చనిపోయింది. లేకుంటే పసరు మందుకి పని చేసేదన్నది మంత్రసాని. అవునా అన్నట్టు చూస్తుండగానే రెండు ప్రాణాలు పోయాయి అని బాధపడ్డారు. శివయ్య వచ్చి జగపతి భుజం వైపు చెయ్యి వేశాడు. అక్కడ చేరిన పెద్దలు మాట్లాడుతూ మీ అక్కకు కబురు పెట్టినా 3 రోజులు గానీ తెలియదు. అది కుదిరే పని కాదు. మీ చెల్లెలు భూలక్ష్మి వాళ్ళకి సూతకం వచ్చింది. ఆమె కూడా రావడానికి కుదరదు. పొద్దుపోతుంది. జరగవలసిన కార్యక్రమాలు చూడండి అని చెప్పి వారితో దగ్గరుండి అన్నీ చేయించారు. అందరూ దండం పెట్టుకుంటున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు వీర్లంకమ్మకు స్నానం చేయించారు. శిలలా అయిపోయింది జాహ్నవి. కదలలేకుండా అయిపోయింది అంజమ్మ. అన్ని పనులు శేషగిరి, జగపతి చేశారు. అక్కడే పడుకున్న అత్తగారి శవానికి దండం పెట్టుకుని బోరుగా ఏడుస్తుంది అంజమ్మ.
జాహ్నవిని బయటకు తీసుకువచ్చి ఆమెతో చేయవలసిన పనులు చేయించి లోపలికి తీసుకువెళ్లారు సీతమ్మ, గౌరమ్మ. అమ్మ చనిపోయేసరికి భయపడిపోయింది అనుకున్నాడు జగపతి. తల్లి చనిపోయిన బాధలో భార్య వైపు చూడలేదు జగపతి. తలకొరివి పెట్టాడు. ఇంటి పెద్ద కాపురానికి వచ్చిన దగ్గర నుండి ఆ ఇంటి కోసం పాటుపడింది. భర్తతో సుఖపడలేదు, ఎవరితో సుఖపడలేదు ఆమె. ఆమె కొట్టి ఎండబెట్టిన కట్టెలే ఆమెను కాల్చడానికి సరిపోయాయి. వస్తూ ఏమీ తీసుకురాము, పోతూ కూడా ఏమీ తీసుకుపోము. అయినా ఈ మిడిమేలపు జనములో ఎన్ని మాయలో అంటూ కథా కాలక్షేపం మొదలుపెట్టారు. వీర్లంకమ్మ ఫోటో పెట్టి దీపం పెట్టాడు జగపతి. చేయాల్సిన కార్యక్రమాలు వారు సంప్రదాయంగా చేస్తూ ఉన్నారు. అక్కడున్న పని వాళ్ళు ఇల్లు అన్నీ కడిగేశారు ముందే. కథలు చెప్పేవాళ్ళు పాడుతుంటే కన్నీళ్ళాగలేదు అంజమ్మకు. మాయ జన్మది, మాయా జన్మిది. మనిషి అన్న మాట మనిషే మరిచిపోయి మాయ కమ్మి తోటి మనిషిని తోలుకుపోయావు. తోలులిత్తు ఈ జన్మ అని తెలియక విర్రవీగావు. కొడుకుగా నువ్వు తలకొరి పెట్టావు. వస్తూ ఏమి తెచ్చావే ఓ జీవి, పోతూ ఏం మట్టుకుపోయావే ఓ జీవి. నరకం పడిపోయి అట్టడుగు మునిగిపోయిన ఈ జీవి కట్టెల్లో కాలి ఆనందంగా పోయిందే దాని గూటికి చేరింది. యాడ నుండొచ్చిందో ఆత్మల దివ్వుకి చెట్టులా ఎప్పటిలా వేలాడింది
అంటూ కథల వాళ్ళు వారి రీతిలో వారు బుర్రకథ చెబుతూ ఉన్నారు. అర్థమైన వాళ్ళు అర్థం చేసుకుని ఇంతేగా బతుకని నవ్వుకుంటున్నారు. అర్థం కాని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ వారి పనులు వారు చేసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే కనుక మీకు మా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు కామెంట్స్ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. అంటే మీకు కథ నచ్చినట్లయితే పలానా చోట చాలా బాగుంది అని చెప్పి తెలియచేయండి మీ కామెంట్ రూపంలో. Thank you friends. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న శ్రీ కోమనాపల్లి గణపతిరావు గారి చేత రాయబడిన పాజిటివ్ థాట్స్ అందరూ చూడండి, చదవండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.